Prabhas సినీ ఇండస్ట్రీలోకి అడుగు పెట్టినప్పటి నుంచి ఆయన పెళ్లి చుట్టూ ఎప్పుడూ ఏదో ఒక రూమర్ ఉంటుంది. బాహుబలి సక్సెస్ తరువాత అయితే ఆయనకు సంబంధించి పెళ్లి వార్తలు ఎక్కువయ్యాయి. అనుష్క శెట్టి, కృతి సనన్, కాజల్ అగర్వాల్, ఇలియానా వంటి చాలా మంది హీరోయిన్లతో ఆయన పేరును జత చేశారు. prabhas ఏ హీరోయిన్ తో నటించినా ఆమె కోసం ఎదురు చూస్తున్నాడని అంటూ ఉంటారు. కానీ వీటిని ఏ ఒక్కరూ నిజం చేయడం సాధ్యపడలేదు. ఇటీవల కొత్త వార్త తెరపైకి వచ్చింది. prabhas ఒక ప్రముఖ వ్యాపారవేత్త కుమార్తెను వివాహం చేసుకోబోతున్నాడట. అయితే ఈ వార్తను ఆయన టీం పూర్తిగా ఖండించింది. ఇది కూడా పుకార్లలో ఒకటేనని అంటున్నారు. అయితే ఈ రూమర్ ఎలా మొదలైంది అంటే, ఓ ప్రముఖ మీడియా సంస్థ prabhas పెళ్లికి సంబంధించిన సన్నిహిత సమాచారం తమకు అందిందని పేర్కొంది. ఈ వార్తతో prabhas అభిమానులు సంతోషంగా ఫీల్ అయ్యారు. కానీ కొద్ది గంటల్లోనే prabhas టీం ఈ రూమర్లను ఖండించింది. prabhas టీం ఈ రూమర్లను ఖండిస్తూ prabhas పెళ్లిపై వచ్చే పుకార్లకు అంతులేదని, ఇలాంటి వార్తలు ఎప్పుడు వినిపిస్తూనే ఉంటాయన్నారు. prabhas కూడా గతంలో చెప్పినట్లుగా నాకు పెళ్లి విషయంలో ప్రెషర్ లేదు, సరైన సమయం వచ్చినప్పుడు పెళ్లి చేసుకుంటా అని పేర్కొన్నారు. ఇంతకు ముందు రెండు వేల ఇరవై రెండులో prabhas సన్నిహితుడు prabhas శ్రీను కూడా ఇదే విషయం చెప్పారు. prabhas పెళ్లి ఎప్పుడు అనేది ఇప్పుడు చెప్పడం కష్టం, కానీ ఆయన పెళ్లి చేసుకున్నాక ప్రపంచానికి తెలిసిపోతుంది అని అన్నారు. అనుష్క శెట్టితో వివాహం. బాహుబలి తరువాత వీరిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారని వార్తలు వచ్చాయి. కానీ అనుష్క స్వయంగా మేం కేవలం మంచి ఫ్రెండ్స్ మాత్రమే అని క్లారిటీ ఇచ్చింది. కృతి సనన్తో లవ్ రూమర్స్. ఆదిపురుష్ షూటింగ్ సమయంలో కూడా prabhas కృతి సనన్ మధ్య ఏదో ఉందని పుకార్లు వచ్చాయి. కానీ కృతి తానే స్వయంగా అవన్నీ అబద్ధమని ఖండించింది. prabhas పెళ్లి కోసం విశాల్ వెయిట్. తమిళ్ హీరో విశాల్ ఒకసారి prabhas పెళ్ళైన తర్వాతనే నేను పెళ్లి చేసుకుంటాను అని సరదాగా కామెంట్ చేశారు. ఫ్యామిలీ నుండి కూడా ఇదే క్లారిటీ వస్తోంది. ఆయన పెద్దమ్మ శ్యామలాదేవి కూడా రెండు వేల ఇరవై నాలుగులో మాట్లాడుతూ, మేము prabhas పెళ్లి కావాలని కోరుకుంటున్నాం, కానీ అది ఆయన ఇష్టంపై ఆధారపడి ఉంటుంది అని చెప్పారు. మరి ఈసారి వచ్చే వార్తలు నిజమవుతాయా? prabhas ఎవరితో పెళ్లి చేసుకుంటాడో, ఎప్పుడు చేసుకుంటాడో తెలియాలి అంటే ఇంకొన్ని రోజులు ఆగాల్సిందే. మీరేమనుకుంటున్నారు? prabhas పెళ్లి ఎప్పుడు అవుతుంది? కామెంట్స్ లో తెలియజేయండి.